బిల్లుని తీసుకొచ్చారు. అది నిన్న మూజువాణి ఓటుతోటి కేంద్ర ప్రభుత్వం ఆమోదింప చేసుకుంది. ఇది ఒక రకంగా పేదలు చాలా ఇబ్బందులు పడుతున్నట్టే ఈ పదిహేను ఇరవై సంవత్సరాల్లో కొంచెం గంజి నీళ్లు తాగేదానికి ఈ ఉపాధి హామీ చట్టం కొంత ఉపయోగపడతా ఉంది. అయితే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ గవర్నమెంట్, తెలుగుదేశం గవర్నమెంట్, అదే రకంగా జనసేన ప్రభుత్వం వీళ్ళందరూ కూడా ఈ చట్టాన్ని ఇప్పుడు బిల్లుని కొత్త బిల్లుని వ్యతిరేకించలేదు. ఇది దీన్ని మీరు మనం అందరం కూడా ఖండించి చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ బిల్లు తీసుకొస్తే ఉపాధి హామీ ఇప్పుడు దాకా పేద ప్రజలు ఎంతో కొంత గంజి నీళ్లు తాగుతున్నటువంటి ఈ బిల్లును లేకుండా చేసేటటువంటి పరిస్థితి అనమాట. ఒక రెండు నెలల పాటు ఉపాధి హామీ పనులు ఉండవని ఈ కొత్త బిల్లులో ఉన్నది. అంటే చట్టరీత్యానే బిల్లు ప్రకారమే ఈ యొక్క పనులు కూడా లేకుండా చేస్తా ఉన్నారు. అదే రకంగా వచ్చేసరికి నామమాత్రంగా నూట ఇరవై ఐదు రోజులు పెంచారు. అది ఏం మూలక చాలంటే అసలుకి రెండు వందల రోజులు ఉండాలా, దాని కేటాయింపులు రెండు లక్షల యాభై వేల యాభై వేల కోట్లు ఉండాలా. అదే రకంగా ఫీల్డ్ అసిస్టెంట్లు, అదే రకంగా వచ్చే టెక్నికల్ అసిస్టెంట్లు వీళ్ళందరినీ కూడా తగ్గించేటువంటి పరిస్థితి, బలహీనం చేసేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. చాలా దిక్కల ఇప్పటికే ఉపాధి హామీ సిబ్బంది ఉండాలా. అదే రకంగా వచ్చేసరికి రాష్ట్ర ప్రభుత్వం గతంలో టెన్ పర్సెంట్ మాత్రమే నిధులు కేటాయించారా, ఇప్పుడు కొత్త బిల్లులో నలభై శాతం ఈ యొక్క కొత్త బిల్లులు కేటాయించాల్సిన పరిస్థితి. రాష్ట్ర ప్రభుత్వం అసలే దివాలా తీసి అసలే అడుక్కుంటుంటే కేంద్రాన్ని, బ్యాంకుల్ని అది లేకుండా చేసి ఆఖరికి వచ్చేసరికి మీరు నలభై శాతం పెట్టుబడి పెట్టాలా, మేము అరవై శాతం పెట్టాం కేంద్రం అని ఈ యొక్క ఉపాధి హామీ బిల్లులో ఉంది. ఇది దీన్ని కూడా తీవ్రంగా ఖండించి చేయాల్సిన అవసరం ఉంది. అంటే గతంలో వామపక్షాలు రెండు వేల ఐదులో అరవై నాలుగు మంది ఎంపీలు ఉన్నప్పుడు తీసుకొచ్చుకున్నటువంటి ఈ యొక్క చట్టం ఈ రోజు వచ్చేసరికి వీళ్ళు చేసేటువంటి పని ఏంటంటే ఆ ఉన్నటువంటి చట్టాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసేది, పూర్తిగా బలహీనం చేసేది, పూర్తిగా లేకుండా చేసేది. మహాత్మా గాంధీ పేరు పెట్టారు. మహాత్మా గాంధీ ఉంటే వీళ్ళకి ఈ మధ్య కాలంలో నెహ్రూని దెబ్బతీస్తా ఉన్నారు. నెహ్రూని లేకుండా చేయాలని జాతీయోద్యమంలో చేసినటువంటి వాళ్ళు, అదే రకంగా వచ్చేసరికి మన గాంధీ మహాత్మా గాంధీని లేకుండా చేయాలనేటువంటి ఆలోచనతోటి ఈ రోజు ఈ యొక్క బీజేపీ గవర్నమెంట్, ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం వాళ్ళు, అదే రకంగా జనసేన వాళ్ళు నోరు మూసుకొని ఆ బిల్లుకే, ఆ కొత్త బిల్లుకే, దుర్మార్గం చేసినట్టు ఆ బిల్లుకే వాళ్ళు ఈరోజు బలపరుస్తా ఉన్నారు. అందుకని వీళ్ళందరూ ప్రజలందరూ కూడా చర్చించాలా, ఈ జనసేనాని తెలుగుదేశాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ప్రశ్నించాలా. పాత ఉపాధి హామీ చట్టాన్ని మరింత పటిష్టంగా అమలు జరపాలా, మరింత పకడ్బందీగా అమలు జరపాలా. పట్టణ పేదలకి ఇప్పటికే పనులు లేక మన వెంకటేశ్వర థియేటర్ సెంటర్ లాంటి అక్కడ పనులు కావాలా పనులు కావాలని ఆందోళన చేస్తా ఉన్నారు. వాళ్లకు కట్టాలని ఒక తట్టు అడుగుతా ఉన్నాం. వ్యవసాయ కార్మిక సంఘం, ప్రజాతంత్ర ఉద్యమం, వామపక్ష ఉద్యమం, అది కూడా పట్టణ పేదలకు కూడా ఆ యొక్క చట్టం, ఆ యొక్క అవకాశం లేకుండా చేసేదానికి ఈరోజు చేస్తా ఉన్నారు. దీని అంతటి మనందరం కూడా తీవ్రంగా ఖండించాలా. పాత చట్టాన్ని మరింత పకడ్బందీగా అమలు జరపాలని, కొత్త బిల్లుని రద్దు చేయాలని ఈ సందర్భంగా ఈ యొక్క కొత్త బిల్లుని మేమందరం కలిసి ఈరోజు దహనం చేస్తున్నాం ఎండిఓ ఆఫీస్ దగ్గర. అదే రకంగా ఎక్కడికక్కడ ఈ యొక్క కొత్త బిల్లుని, అదే రకంగా ఉపాధి హామీని నిర్వీర్యం చేసే ఈ బిల్లుని దహనం చేయాలని, దగ్ధం చేయాలని వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం, సిఐటియు, అది కేవీపీఎస్ అందరూ పిలిపించున్నారు. దాంట్లో భాగంగా ఈరోజు కార్యక్రమం చేస్తున్నాం. అందుకని మన వ్యవసాయ కార్మిక సంఘం మండల అధ్యక్షులు రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. సరే,
ఆయన మాత్రం ఉండదు.